Hi అండి అందరికీ, నేను రాజమండ్రిలో ఉన్న జేకే టైర్స్ దగ్గరికి వచ్చాను. ఈరోజు నా కియా వెహికల్కి టైర్లు వేయించడానికి వచ్చాను. ఇక్కడ అన్ని దిక్కుల్లో ఇక్కడ తక్కువ ఉంటుంది, ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, ఇక్కడ తక్కువ దొరుకుతుంది. మీరు రాజమండ్రి కానీ కాకినాడ కానీ ఎక్కడైనా వెతకండి, ఈ ఇక్కడ ఈ షాప్లో తప్ప ఏ షాప్లో కూడా అంత తక్కువ దొరకదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెక్ చేశాను, ప్రతి షాప్ చెక్ చేశాను. మీకు బిగ్ స్టోన్స్ టైర్స్ మ్యాక్సిమం ఐదు ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఆరు వందలు దొరుకుతాయి బయట. వీళ్ళ దగ్గర ఏడు వేల రెండు వందలకి ఇస్తారు వీళ్ళు. చాలా తక్కువ దొరుకుతుంది టైర్లు. వీళ్ళు తగ్గించే ఇస్తారు మనకి రేటు ఎంత మొత్తం అన్ని వీళ్ళ చేసిస్తారు మనకి. వీల్ ఎలిమెంట్, వీల్ అడ్జస్ట్మెంట్, అలాగే టీ వీల్ చేంజ్ మొత్తం అన్ని వీళ్ళ చేస్తారు. దాన్ని కలిపి ఏడు వేల రెండు వందలు తీసుకుంటారు. బయట వేరేగా తీసుకుంటారు, వీల్ ఎలిమెంట్ వేరేగా తీసుకుంటారు, మళ్ళీ టైర్స్కి వేరేగా తీసుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం కాస్ట్ ఎంత చెప్పారో అంత తీసుకుంటారండి, అంతకుమించి ఎక్స్ట్రా తీసుకోరు. ఎందుకంటే వీళ్ళకి డైరెక్ట్ డీలింగ్ ఉంటుంది, వీళ్ళకి అక్కడి నుంచి వస్తాయి వస్తాయి కాబట్టి వీళ్ళు ఎంత కాస్ట్ ఉందో అంత కాస్ట్ తీసుకుంటారు. అలాగే ఏ టైర్ అయినా దొరుకుతుంది, పెద్ద గోడౌన్ ఉంది వీళ్ళ దగ్గర. ఏ టైర్స్ అయినా దొరుకుతాయి, లారీ టైర్స్ కానీ డీసీఎం ఏది ఏ టైర్ అయినా ఏరే ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటాయి. పెద్ద గోడౌన్ ఉంది వీళ్ళ దగ్గర. మీకు అడ్రస్ కావాలనుకుంటే కనుక తాటికోట జంక్షన్ సిగ్నల్ దగ్గర ఆపోజిట్లో ఉంటుందండి. మీకు కావాలంటే నెంబర్ నేను స్క్రీన్ మీద పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆ టైర్స్ ఉన్నాయో లేదో కూడా కనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.